ఫ్రెండ్స్, మరి బ్లాక్ క్యాటిల్స్, బ్లాక్ దేశీయ సీమ క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. ఇట్లా ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, ఎన్ని పళ్ళతో ఉన్నవి?
రెండు రెండు.
రెండు పళ్ళతో, కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి బిగ్ సైజ్ మరి దేశీయ బ్లాక్ క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మరి నలుపు రంగు గల దేశీయ సీమ దూడలు. మరి వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు మొదటిగా. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.10.
ఫ్రెండ్స్, మరి వాటి ప్రైస్ వచ్చేసి, మరి వాటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారు. మరి రెండు పళ్ళ దూడలు. బాబు దన్న సాగినా గెలిమి? మరి ఎడ్ల బండి గుంటకలు దుమ్ము లేపుతాయా ఏమి? ఆ? అన్నీ దున్నుతాయి. A to Z పనికైతే గ్యారంటీ. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి పొడిచేదానికి గ్యారంటీ సార్. ఏమను కదా, ఏమను కదా? ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి వ్యవసాయ పనులతో పాటు మరి పొడిచేదానికి గ్యారంటీ ఇచ్చారు. ఈ విధంగా ఉన్నాయి. అలాగే ఆ జతతో పాటు మరో జత ఉంది. ఇదేం చెప్తున్నా కాడి? అవేం చెప్తువి?
అవి 1.30.
1.30 చెప్పి. అవి ఎన్ని పళ్ళతో ఉన్నా?
అవి లేదు సార్.
అవి అన్ని కలిపినాయా? మరి అవి గెలిం బాబోతాయా? ఏ ఊరు అంటున్నా?
లింగంపల్లి.
నింగంపల్లి మండలము?
హొళగుంద.
హొళగుంద మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు తాలూకు.
ఆలూరు తాలూకు. అవునవునా? కర్నూలు జిల్లా అదేనా? వ్యాపారమా రైతులేనా? వ్యాపారమేనా? మరి ఇవి ఎంత? 1.10 అంటే మరి ఒకటి పైననా? లోపలేం లేదు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఇద్దరు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాము. నిన్న మీ నెంబర్ చెప్పు. Mobile number. Mobile number లేదా? ఫ్రెండ్స్, మరి చూశారు కదా, వారి దగ్గర మొబైల్ అయితే లేదట. మరి ఎవరికైనా కావాలంటే మరి ఇంకేమైనా సంతక మరి చూశారు కదా, మరి సారీ ఫ్రెండ్స్, మరి నెంబర్ అయితే లేదు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. మీ పేరునా?
రమేష్.
రమేష్.